హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరన్నం అండ్ ఆలు కుర్మా ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా అనమాట. అండ్ బర్త్డేస్కి, మ్యారేజ్ డేస్కి, సో నాన్ వెజ్ తినము అనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. టూ గ్లాసెస్ రైస్ని నేను వన్ అవర్ పాటు నానబెట్టుకుని ఒక ఫోర్ ఆలూని విజిల్ వేయించి పక్కన పెట్టుకున్నా. అండ్ మసాలా వచ్చేసి లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ అండ్ సోంపు, జీలకర్ర, బిర్యానీ ఆకు అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ మీల్ మేకర్ అండ్ నానబెట్టిన పచ్చి బఠానీ తీసుకున్నా. అంతకన్నా ఎక్కువ వెజిటేబుల్స్ తీసుకుంటే మనకు కర్రీ ఉంది కాబట్టి బాగోదని చెప్పేసి. అండ్ ఆయిల్ వేసుకుని ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుని స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకుని ఆనియన్స్ అవి కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాక పుదీనా వేసానండి. సో పుదీనా వేస్తే స్పెషల్ ఫ్లేవర్ వస్తుంది కొబ్బరి అన్నానికి, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో నేను బిర్యానీ స్పైసెస్ అన్నీ యూస్ చేయలే కాబట్టి కొబ్బరి బిర్యానీ అని పెట్టలే, కొబ్బరి అన్నం అని పెట్టాను. సో మనకేంటంటే ఆల్రెడీ కర్రీలో కూడా మసాలా ఉంటుంది. సో ఓవర్ స్పైసెస్ ఎందుకని బిర్యానీ మసాలా అంతా వేయలేదు. సో మనకేంటంటే ఏదైతే మనకు ఫ్లేవర్ ఇస్తుందో అవి మాత్రమే యూస్ చేశాను. అండ్ స్ట్రైన్ చేసుకున్న రైస్ కూడా అందులో వేసుకుని బాగా ఫ్రై చేసేసుకొని వన్ గ్లాస్కి టూ అండ్ హాఫ్ గ్లాస్ కొబ్బరి పాలు తీసుకున్నా. అంటే టూ గ్లాసెస్కి ఫైవ్ గ్లాసెస్ కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను నేను. ఇదైతే కరెక్ట్ మెజర్మెంట్ అండి, చాలా బాగుంటుంది. రైస్ బాగా మనకి బాగా విడివిడిగా అయిపోతుంది అనమాట. సో ఫోర్ విజిల్స్ అయితే వేయించుకుని పక్కన పెట్టుకున్నాక ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కడాయిలో ఆయిల్ పెట్టుకుని చీరికలు చేసుకున్న కూర్మా కాబట్టి మనం ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. ఫ్రై చేసుకుని కట్ చేసి పెట్టుకున్న టూ టమాటా పీసెస్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నా. ఈలోగా ఆలు పీల్ తీసుకుని అది కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. సో ఫ్రై అవడానికి రాక్ రాక్ సాల్ట్ వేసాను అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు అండ్ ధనియాల పొడి అండ్ గరం మసాలా పొడి ఇవి కూడా వేసి బాగా ఫ్రై చేసేసా. అంటే ఆల్మోస్ట్ మనకి ఆలు కూడా ఉడికిపోయింది కాబట్టి అట్లా ముందే స్పైసెస్ అన్నీ వేసి బాగా ఫ్రై చేసాను అనమాట. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఒక కప్పు పెరుగు వేసాను, పుల్ల పెరుగు అనమాట. సో పుల్లటి పెరుగు వేసుకుంటే మనకి కర్రీ మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి అది వేసి బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. పెరుగు తేలకుండా కనిపించకుండా గ్రేవీలా అయిపోయేలాగా మనం కూరలో కలుపుకోవాలన్నమాట. సో అట్లా పెరుగు మొత్తం మిక్సీ చేసేసాను, అందులో మిక్సీ మిక్స్ చేసేసాను. సో అది కొంచెం మిక్స్ అయిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసుకుని one and half glass water వేసుకోవాలండి. అంటే గ్రేవీలా అవడానికి, మనకి ఇగురు కూరలా కాకుండా కొబ్బరిలోకి మంచిగా కలుపుకోవడానికి గ్రేవీలా చేసుకున్నాను అనమాట. సో ఇందులో మనం అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ కారం ఉప్పు ఏమైనా సరిపోకపోతే మళ్ళీ వేసాను. అండ్ కసూరి మేతి కూడా వేసి లాస్ట్లో కొత్తిమీర వేసుకోవడమే. అండ్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళ టిప్ ఏంటంటే సరిపోకపోతే చూసుకుని మళ్ళీ టేస్ట్ చేసుకుని వేసుకోవడమే అంతే. కొబ్బరి అన్నం అండ్ ఆలు కుర్మా రెడీ.